ప్రభువు యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభాభివందనాలు. అనుదిన ఆత్మీయ ఆహారము అనే ఈ కార్యక్రమానికి మీ అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, నేను ఒంటరిగా మిగిలిపోయాను, నేను ఒక్కడనే అని నీవు దిగులు పడొద్దు. నన్ను అందరూ వదిలేశారు, నాకెవరు సపోర్ట్ లేరు, అందరి చేత రెఫ్యూజ్ చేయబడ్డాను, అందరి చేత వెలివేయబడ్డాను అని నీవు బాధపడుతున్నావేమో. కొన్నిసార్లు నువ్వు మొదలుపెట్టినటువంటి ప్రయత్నం సఫలం అవ్వనప్పుడు అనేక మంది నిన్ను దూషించవచ్చు, అంతేకాదు హేళనగా మాట్లాడవచ్చు. అంతేకాదు, ఒకప్పుడు నీవు గొప్ప ధనవంతుడు అయి ఉండి నేడు అన్నీ పోగొట్టుకొని విచారకరమైన పరిస్థితిలో ఉండుండొచ్చేమో. కానీ ప్రియమైన దేవుని బిడ్డలారా, నీవు దేవుని చెంతకు వస్తే, దేవుడిని కలిగి ఉంటే నీ జీవితం మారిపోద్ది. నీవు ఒంటరిగా ఉన్నవా ఉన్నా కానీ ఒకానొక సమయంలో నిన్ను దేవుడు రక్షించటానికి, తప్పించటానికి సిద్ధంగా ఉన్నాడు. బైబిల్లో మనందరికీ తెలిసినటువంటి వ్యక్తి యోసేపు. అన్నల ద్వారా వెలివేయబడ్డాడు, దూషించబడ్డాడు, రెఫ్యూజ్ చేయబడ్డాడు. చిన్న వయసులోనే శత్రు దేశానికి బానిసగా అమ్ముడుపోయాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, గమనించండి, ఒక్కడే ఉన్నాడు. మంచి యవన యవన కాలంలో తండ్రి దగ్గర చాలా హ్యాపీగా ఉండాల్సినటువంటి మూమెంట్స్లో ఆయన దూరం అయిపోయాడు. ఎవరికి చెప్పుకోవాలి బాధ? ఎవరు కూడా ఆయన వైపు లేరు. సంతలో పెట్టి పశువుని అమ్మేసినట్టు అమ్మేశారు. కానీ దేవుని మహాకృపను బట్టి ఆయన ఒక ఇంట్లో చేర్చబడ్డాడు. చేర్చబడినప్పుడు ఆయన ఆ ఇంటికి పనివాడిగా ఉన్నాడు. తర్వాత ఆ ఇంట్లో ఆ యజమానుని భార్య ఆయనను పాపానికి ప్రేరేపించినప్పుడు పారిపోయాడు. తన పరిశుద్ధత కోసం నిలబడినప్పుడు తనకేమీ కిరీటాలు పెట్టలేదు, తన్నేమి సన్మానించలేదు, తీసుకుపోయి జైల్లో వేశారు. నీతి కోసం నిలబడ్డాడు. తాత్కాలికమైన క్షణికమైనటువంటి సుఖానికి ఆయన తలవంచలేదు. దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నటువంటి వ్యక్తి, తండ్రి దగ్గర దేవుని గురించి తెలుసుకున్నటువంటి వ్యక్తి, పాపము ప్రేరేపింపగా నా తండ్రి ఎదుట, నా దేవుని ఎదుట ఎట్లు నేను ఇలాంటి దుష్కార్యాన్ని చేస్తాను అని చెప్పి పాపము నుండి పారిపోయాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒంటరిగా ఉన్నప్పటికీ తన దేవుణ్ణి వదిలిపెట్టలేదు. అన్య రాజ్యంలో ఉన్నప్పటికీ తన దేవుణ్ణి వదిలిపెట్టలేదు.
అంతేకాదు, తను పాపం చేయాల్సిన పరిస్థితులు వచ్చినప్పుడు పారిపోయాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, తద్వారా the end of his life was very happiest. ఆయన ఎలాంటి పరిస్థితికి వెళ్ళాడంటే ప్రధానమంత్రిగా వెళ్ళాడు. ఒకసారి బైబిల్లో ఈ మాటను నేను చదువుతాను, శ్రద్ధగా ఆలకించండి. ఆదికాండము నలభై ఒకటో అధ్యాయం ముప్పై ఏడు నుండి నలభై నాలుగు వరకు చాలా స్పష్టంగా అక్కడ ఉన్నటువంటి రాజు యోసేపును ఎలా హెచ్చించాడో మనం చూస్తాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక్క మాట నేను చెప్తాను. ఫరోను నేనే అయినప్పటికీ నీ మాట సెలవు లేకుండా ఒకడు కాలునైనను చెయ్యినైనను ఎత్తకూడదని ఫరో చెప్తా ఉన్నాడు. సింహాసనం విషయంలో మాత్రమే నేను రాజును, మిగిలిందంతా నీ చేతిలో పెడతా. నిజంగా చూడండి, ఒక వ్యక్తి బానిసగా రాబడినాడు, కష్టాలు పాలయ్యాడు, ఒంటరివాడయ్యాడు, దిగులు చెందాడు. జైల్లో తను ఆల్రెడీ వేరే వాళ్ళకి కలభావం చెప్పినప్పటికీ వారు కూడా మర్చిపోయారు. కానీ దేవుడు వదిలిపెట్టలా. నీతి కోసం, పరిశుద్ధత కోసం నిలబడినటువంటి యోసేపు బానిసగా ఆ దేశానికి అడుగుపెట్టినటువంటి వాడు ప్రధానమంత్రిగా అయ్యాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, వారిలో ఒంటరి అయిన వాడు పది వందలగును అని చెప్పి దేవుని వాక్యంలో ఉంది. నీవు దిగులు పడొద్దు. వాటెవర్, ఎలాంటి పరిస్థితి వచ్చినా నీ పరిశుద్ధతని కోల్పోవద్దు. ఎలాంటి స్థితిలో ఉన్నా నీ దేవుణ్ణి విడిచిపెట్టొద్దు. నిన్ను ప్రజలు తృణీకరించినా నీ దేవుడు నిన్ను హెచ్చించే దినం ఒకటి రాబోతా ఉంది. అటువంటి దేవుడు మనకు తోడుగా ఉన్నాడు. ఆయన కోసం ఎదురు చూద్దాం. అటువంటి గొప్ప కృప మన దేవుడు మనకు దయచేయునుగాక. ఆమేన్. తలలు వంచండి, ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, గొప్ప దేవా, నీ పాదాలకు వందనాలు. ఈ వాక్యం వింటున్న నీ బిడ్డలు ఒంటరై ఉండొచ్చు, దిగులుతో ఉండొచ్చు, అందరి చేత తృణీకరింపబడి ఉండొచ్చు, రెఫ్యూజ్ చేయబడి ఉండొచ్చు. నీ సన్నిధిలో మొరపెడతా ఉన్నాం. నీ బిడ్డలను నీవే ఆశీర్వదించి ఉన్నతమైన స్థితిలోకి యోసేపు వలె తీసుకురమ్మని యేసయ్య పరిశుద్ధనామమున ప్రార్థన చేసి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. ఇప్పుడు మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుని యొక్క సహవాసము, పరిశుద్ధాత్మ తోడు సదాకాలం మనకు తోడుగా ఉండి నడిపించి ఆశీర్వదించి కాపాడునుగాక. ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, అనుదిన ఆత్మీయ ఆహారం అనే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మీ ప్రార్థన అవసరతలు ఈ క్రింది నంబర్కు తెలియచేయండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.